శ్రీ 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 మంకినమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో సమున్నత సౌజన్యమూర్తికి, మానవీయ స్ఫూర్తికి అభినందన చందన మందారమాల. అక్షరాభిమానుల హృదయాలలో విద్యామృతాన్ని నింపి విద్యార్థుల జీవన గమనానికి పూలబాటలు పరిచి వారి బ్రతుకు దారిలో వెలుగు జ్యోతులు నింపిన జ్ఞాన దివిటి ఉన్నత వ్యక్తిత్వంతో తన వృత్తికి వన్నెలద్ది ఆత్మవిశ్వాసమే శ్వాసగా సాగి కాలానికే క్రమశిక్షణ నేర్పిన సంస్కారి, అందుకో మా అక్షరాభినందన చందన మందార. మూలవంశపు జాతి రత్నమా, వజ్ర సంకల్పానికి ఆయువు పట్టు లాంటి వజ్రపు కొత్తూరు మండలంలో మంకినమ్మ తల్లి వేయించేసి ఉన్న పూండి గల్లీలో ఆపన్నలను ఆదుకున్న అమృతమూర్తులు, నిరంతర సేవా తత్పరులు, మూలవారి వంశపులు పుణ్యమూర్తులైనటువంటి కరువువాడు సాయమ్మల నోము పంటగా కనులు పండువగా శార్వాణి ప్రభావతి గారి ముద్దుల తమ్ముడుగా కాంతమ్మను కాంతమ్మకు ప్రేమను పంచే అన్నయ్యగా ప్రభవించిన తేజమా ఉపేంద్రరావు నామాంకితమా, అందుకో ఈ అక్షర హృదయాంజలి. జిజ్ఞాసి విద్యాగరియసి పసిప్రాయంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల శివరాంపురంలో అక్షరాలు దిద్ది ప్రాథమిక విద్యను పూర్తి చేసి చదువుల తల్లి విద్యా కల్పవల్లి నగరంపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల విద్యను పూర్తి చేసి ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు ఇంటర్మీడియట్ విద్యను పూర్తి గావించి ఎస్వి ఎస్వైఎం డిగ్రీ కళాశాల నందు డిగ్రీ విద్యను ప్రథమ శ్రేణిలో పూర్తి చేసి ఎంఏ ఎకనామిక్స్ను ఆంధ్ర విశ్వవిద్యాలయమునందు, ఎంఏ ఇంగ్లీష్ను దూర విద్యా విధానంలో శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నందు అభ్యసించి ఉపాధ్యాయ శిక్షణను ఘనతరమైన మహారాజా కళాశాలల విజయనగరం నందు అద్వితీయంగా పూర్తి గావించిన విజ్ఞానకని మీకివే మా అక్షర సుమాంజలి. కుటుంబ అనుబంధమా, మమతానురాగాల గంధమా, మంచితనానికి మారుపేరైన మామిడిపల్లి వాస్తవ్యులు, బాంధవ్యాల అనుబంధం మెండుగానున్న గొర్రెవారి వంశంలో సాంబమూర్తి లింబమ్మల గారాల పట్టి నిర్మల హృదయ మంజరి మమత పాణిగ్రహణంతో పరిపూర్ణత చెంది విద్యాలంకార భూషితులై మీ జంట కనుల పండువగా అభిషేక్ గ్రామ సచివాలయం ఇంజనీరింగ్ అసిస్టెంట్ గాను, అభిజిత్ చోళాలో అసిస్టెంట్ మేనేజర్గా చెన్నైలోను మీ ఇంట ఉదయించిన ఓ భాగ్యశీలి, ఇదే మా హృదయారవిందమాల. ఉత్తమ ఉపాధ్యాయ పురస్కార గ్రహీత సుచరిత పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించి మొదటగా టెక్కలి మండలం జెండాలపేట ప్రాథమిక పాఠశాలలో తన ఉద్యోగ ప్రస్థానం ప్రారంభించి తర్వాత జడ్పిహెచ్ఎస్ పల్లిసారథిలో, ఎంపీపీఎస్ గోకులపాడు నందు, ఎంపీఎస్ పూండిగల నందు, ఎంపీఎస్ వజ్రపు కొత్తూరు నందు విద్యార్థుల జీవితాలను అక్షరబద్ధం చేసి జిల్లా ఉత్తమ ఉపాధ్యాయులుగా పురస్కారాన్ని పొంది మదర్ తెరీసా ఫౌండేషన్ విశాఖపట్నం వారిచే కూడా the best teacher award పొంది పొందిన మీరు ఉద్యోగోన్నతి మీద జడ్పిహెచ్ఎస్ అమలపాడు పాఠశాలలో సహాయ పాఠశాల సహాయకులుగా చేరడం మా అదృష్టం. గత ఆరు సంవత్సరాలుగా మా పాఠశాలలో సాంఘిక శాస్త్రాన్ని బోధించి విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్ది సమాజం పట్ల సానుకూల దృక్పథం కలిగేలా మీ బోధనా పటిమకు పాఠశాల ప్రార్థనా సమావేశాన్ని మీరు నిర్వహించిన తీరు, మీ ఉద్యోగ ప్రయాణంలో మైలురాళ్లుగా సాధించిన ఓ కృషి వల్ల అందుకో మా ఈ అభినందన హేళ. సుదీర్ఘ అనుబంధ దీపిక, అనిర్వచనీయ సేవా మాలిక, అధికారుల మన్ననలు, సహచరుల సౌజన్యం, బంధుజనుల మమతానురాగాలు, పనిచేసే ప్రతి గ్రామంలో ప్రజల ప్రశంసలు పొందిన సహృదయ చిరునవ్వే చిరునామాగా హుందాగా వ్యవహరించడం, విశాల దృక్పథం, ప్రతిభ, అప్రమత్తత, సృజనాత్మకత, సేవా దృక్పథం, సౌశీల్యత ఆభరణాలుగా కలిగిన మీకు మా స- మీరు మాకు సదా ఆదర్శనీయం. మాతో గడిపిన ఉదయాలు ఆనందమయమని మీ సహచరులు, మాతో మెలిగేటప్పుడు పలికే పలికించే నయనాలు భావానందమయమని సహోద్యోగులు, మాతో గడిపే హృదయాల లయాత్మకత మధురోహల మయమని మీ కుటుంబీకులు, మీ చరణాల అనుసరణీయమే తమ జీవిత సాఫల్యమని విద్యాలు విద్యార్థులు వాక్పుర్చిన మణిహారం. పాఠశాల సిబ్బంది కార్యదర్శిగా మీ నిర్వహణ సదా శ్లాఘనీయం, మరువము ఎన్నటికీ ఆ యుగం. ఇందరి హృదయ ప్రశంసలు చూరగొన్న ఓ మానవీయ మూర్తి, అందుకో మా ఈ మమతానురాగాల మాలతీ లతలవాల. మీ విశ్రాంతి జీవనం సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, నవ్వుల హరివిల్లుల, పువ్వుల పల్లకీల, ఆనంద లహరిలా సాగాయి. మీ ఆకాంక్షలు నెరవేరి నిండు జీవితం పండు వెన్నెలలా విరి విరి విల్లి విరియాలని ఆకాంక్షిస్తూ అభిమానధనంతో సమర్పించుకుంటున్న అభినందన మందారమాల. గిట్లు ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర సిబ్బంది, పాఠశాల అభివృద్ధి కమిటీ, విద్యార్థిని విద్యార్థులు, గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, మధ్యాహ్న భోజన పథక నిర్వాహకులు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అమలాపాడు. నందా.